ముందుగా మన బీజేపీ కార్యకర్తలకి ఒక ఆంధ్ర అయినా కాదు, తెలంగాణ కాదు, మొత్తం యావత్ భారతదేశంలో ఉన్న మన బీజేపీ కార్యకర్తలందరికీ కూడా మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు, అలాగే పాదవందనాలు తెలియజేసుకుంటున్నాను మిత్రులారా. నేను మన బీజేపీ కార్యకర్తలకి చెప్పేది ఏంటంటే, ముఖ్యంగా కూడా చెప్తున్నాను గుర్తుంచుకుని మిత్రులారా, మనందరం కూడా ఎక్కడున్నా మనందరం కూడా ఈ రోజున ఒక బీజేపీ అనే కాదు, ఒక నరేంద్ర మోదీ గారి యువ సైన్యం మనమంతా కూడా. ముఖ్యంగా మన బీజేపీలో పార్టీలో ఉన్నటువంటి యువత అందరూ కూడా దయచేసి అందరిలాగా మనం కూడా బళ్ళ మీద ఇష్టాసారంగా ఉండి ఇష్టాసారంగా ఇచ్చేసి జనాల దృష్టిలో వీళ్ళు అలరమోకరా అనే విధంగా కాదు మనం ఉండాల్సింది. మనం ఎంతో బాధ్యతారహితంగా, ఎందుకంటే బీజేపీ అనేది భారతదేశం యొక్క పటిష్టత కోసం, అలాగే ఆర్ఎస్ఎస్ ఎన్నో విశ్వ హిందూ పరిషత్ ఇలాంటి ఎన్నో హైందవ మతాలు అన్నింటిని కూడా కలగూడుకుని ఉన్న ఒక పార్టీ ఏదైనా భారతదేశంలో ఉంది అంటే అది ఒక మన బీజేపీ పార్టీ అనే ఎవరైనా సరే బల్ల గుద్దైనా సరే గుద్దుకుండా అయినా సరే ఒప్పుకోవాల్సిందే. ఎందుకంటే బీజేపీ ఒక భారతదేశం కోసమే కాదు, మన హిందువుల కోసం, అలాగే అన్ని కులాలు, అన్ని ప్రాంతాల, మతాల కోసం కూడా ఈ పార్టీ ఎప్పుడూ కూడా స్టార్టింగ్ నుంచి ఈ రోజు వరకు కూడా ఈ పార్టీకి ఉన్న సిద్ధాంతాలను బట్టి ఈ పార్టీ అలా పనిచేస్తూనే ఉంది. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల కొంతమంది బీజేపీ పార్టీ ముస్లిమ్స్కి వ్యతిరేకమని చెప్పి ఎంతోమంది వాళ్ళలో కూడా చెప్పడం జరుగుతుంది మిత్రులారా. దయచేసి మన కార్యకర్తలందరూ కూడా ప్రజలందరికీ తెలిసే విధంగా చేయండి. ఏంటంటే బీజేపీ అనేది ముస్లిమ్స్కి కాదు వ్యతిరేకం, ఓన్లీ టెర్రరిస్టులకి. అంటే ఎవరైతే మన దేశాన్ని శత్రు దేశంగా భావించి ఇక్కడికి వచ్చి ఇక్కడ ఒక స్లీపింగ్ సెల్స్లో టెర్రరిస్టులా ఉండి ఇక్కడ టెర్రరిస్ట్ యాక్టివిటీస్ చేస్తారో వాళ్ళకి మాత్రమే బీజేపీ పార్టీ, అలాగే మన నరేంద్ర మోదీ సైన్యం, మనమైనా మన బీజేపీ ఎవరైనా సరే శత్రువులు అంతే. అంతే తప్ప మన బీజేపీ పార్టీ హిందువులైనా, ముస్లింలైనా, ఎస్సీలైనా, ఎస్టీలైనా, ఓసీలైనా, బీసీలైనా, క్రిస్టియన్స్ అయినా ఎవరైనా సరే, కులాలు లేవు, మతాలు లేవు, ఏదైనా సరే, ఏ మతమైనా, ఏ కులమైనా, ఏ ప్రాంతమైనా మన నరేంద్ర మోదీ గారైనా మన బీజేపీ పార్టీలో ఒక లక్ష్యం ఏంటంటే మిత్రులారా, మీరు అందరూ నేను అందరూ కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే నేను నరేంద్ర మోదీ గారిని మొన్న జనవరి 3వ తారీఖున తణుకు నుండి ఢిల్లీ సుమారుగా 2500 కిలోమీటర్లు పాదయాత్ర చేసి అతి దగ్గరగా మన బీజేపీ పెద్దలందరినీ కూడా చూసి వాళ్ళతో కలిసి మాట్లాడడం జరిగింది. అలాగే నరేంద్ర మోదీ గారిని అత్యంత దగ్గర నుంచి సుమారుగా ఒక రోజంతా గమనించాను. అలాగే 4-5 మీటింగుల్లో ఆయనతో సుమారుగా 5-6 గంటలు ఉండి ఆయన యొక్క విధానాన్ని, ఆయన యొక్క నడవడికని నేను చాలా నేర్చుకున్నాను మిత్రులారా. అది మీ అందరికీ చెప్పదలుచుకున్నది ఏంటంటే, మన కార్యకర్తలందరూ కూడా మనం పనిచేసేది కేవలం పార్టీ కోసమే, మనం వ్యక్తుల కోసం పనిచేయట్లేదు. మనం పనిచేసేది మన భారతదేశం కోసం, ముఖ్యంగా మన హిందుత్వం కోసం, అలాగే మిగతా ప్రతి మతం కోసం, ప్రతి ప్రాంతంలో ఉన్న జనం కోసం మనం పనిచేస్తున్నాం. అంతే తప్ప మన లోకల్లో ఉన్న ఒక కార్యకర్త మనకి ఏదో చేశాడనో, లేదా మన లోకల్లో ఉన్నటువంటి ఒక జిల్లా అధ్యక్షుడు, లేకపోతే జిల్లా సెక్రటరీ, లేకపోతే జిల్లా ప్రెసిడెంట్, వైస్ ఎవరో పడితే అయినా అయితే వాళ్ళు, లేదంటే లోకల్లో ఉన్న ఒక ఎమ్మెల్యే లేకపోతే ఒక ఎంపీ, మన పార్టీ వాళ్ళు అయినా బయట పార్టీ వాళ్ళు మన లేదు అన్నారని ఎవరో కూడా దయచేసి బాధపడకండి, ముఖ్యంగా భయపడకండి. ఎందుకంటే మనందరం కూడా నరేంద్ర మోదీ గారి యొక్క సైన్యం. ఎందుకంటే మనం మన బీజేపీ పార్టీ కోసం నరేంద్ర మోదీ గారి సారథ్యంలో మనందరం కూడా దేశం కోసం పనిచేస్తాం మిత్రులారా. అలాగే ఈరోజు నేను మరీ ముఖ్యంగా ప్రతి ఒక్కరికి కూడా యావత్ దేశంలో ఉన్న ప్రతి ప్రజానికానికి కార్యకర్తల గురించి చెప్పదలుచుకుంది ఒకటే, దయచేసి ప్రజలందరూ కూడా గమనించండి. మా బీజేపీలో ఉన్నటువంటి ఎంతోమంది కొన్ని కోట్ల మంది కార్యకర్తలు అందరం కూడా మేము ఒక రూపాయి డబ్బులు ఆశించకుండా, అలాగే అందరిలాగా బిర్యానీ ప్యాకెట్ల కోసం, మందుల కోసం, ఇంకో దానికోసం ఇంకో దానికోసం ఏదో ఇస్తారని చెప్పి ఆశించి ఈ పార్టీలో తిరగట్లేదు. ప్రజలందరూ కూడా ముఖ్యంగా ఈరోజు అది గమనించారు. కాబట్టి నరేంద్ర మోదీ గారిని 3 సార్లు గుజరాత్లో ముఖ్యమంత్రిగా చేయడమే కాకుండా వరుసగా 2 సార్లు మన భారతదేశ ప్రధానిగా చేయడం అనేది నిజంగా ఈరోజు యావత్ ప్రజానీకానికి కూడా నేను మరొకసారి పాదవందనం తెలియజేసుకున్నాను మిత్రులారా. రానున్న రోజుల్లో కూడా మన కార్యకర్తలందరూ లక్ష్యం ఒకటే. అలాగే ఈ వీడియో చూసే ప్రజలందరూ కూడా దయచేసి తెలుసుకోండి, మన నరేంద్ర మోదీ గారు ఒక సిటీలే కాదు, ప్రతి పల్లెని, ప్రతి పట్టణాన్ని, ప్రతి చిన్న చిన్న గ్రామాలని అన్నింటిలో కూడా ఎన్నో సీసీ రోడ్లు వేయించడం, అలాగే పల్లెటూరులో ఉన్నటువంటి మహిళలందరూ కూడా వాళ్ళకి ఎంతో గౌరవంగా ఉండాలని చెప్పి ఎన్నో మరుగుదొడ్లు, ఇంటింటికి మరుగుదొడ్డు కట్టించి కార్యక్రమం పెట్టి ఆయన ఎన్నో ఇచ్చేశారు మిత్రులారా. అలాగే ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు చేశారు. రానున్న రోజుల్లో మీకు అన్నీ కూడా క్షుణ్ణంగా ప్రతిదీ కూడా ఎన్ని చేశారు, ఎంతమంది చేశారు, ఎంతమంది లబ్ధి పొందారు అనేది కూడా నేను రానున్న వీడియోలో, నా వీడియోలో మీకు అన్నీ కూడా తెలియజేసుకుంటున్నాను. ఈరోజు మన కార్యకర్తలందరూ కూడా హుషారుగా పనిచేసి ఈ ఎలక్షన్కు ఉన్న 45 రోజులు, 50 రోజులు అన్ని రాష్ట్రాల్లో, ముఖ్యంగా మన ఏపీ, తెలంగాణలో బీజేపీ కార్యకర్తలందరూ కూడా చురుగ్గా పనిచేసి ఒక నరేంద్ర మోదీ గారిని మన పార్టీని మట్టికి దృష్టిలో పెట్టుకొని లోకల్లో మనకి చిన్న చిన్న విధులు కానీ విధానాలు కానీ ఏమైనా ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా అవి మనం పెద్దల దృష్టికి తీసుకెళ్ళి ఎలక్షన్ తర్వాత సరి చేసుకుందాం మిత్రులారా. మనలో మనం దయచేసి ఇబ్బంది పడద్దు. అలాగే ముఖ్యంగా మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా మీకు ఇష్టం ఉన్నా లేకపోయినా మన నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో కూటమికి మనం అందరం కూడా కట్టుబడి ఉండాలి. అలాగే కూటమిలో ఉన్నటువంటి మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారిని మరియు అలాగే మన జనసేన పార్టీ అధ్యక్షులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారిని కూడా మనందరం కూడా గౌరవించుకోవాలి. అలాగే మనం ఎక్కడైనా సరే ప్రోటోకాల్ పాటించాలి. పాటించి మనం ఎక్కడికి వెళ్ళినా సరే ప్రతిదీ కూడా చూసుకోవాలి. 1-2 సార్లు ఒకవేళ కార్యకర్తలు ఎవరైనా ఒక్కొక్కళ్ళు అటు ఇటుగా ఉన్నప్పటికీ కూడా మనమే కొంచెం చూసి చూడనట్టు సర్దుకొని ఎదరికెళ్ళిపోయి ఎలక్షన్ తర్వాత ఏమన్నా ఇబ్బందులు ఉంటాయి అన్నీ కూడా మనం కేంద్రం దృష్టికి తీసుకెళ్ళి వాటిని సరి చేసుకొని ప్రజల ఒక అభిమతాన్ని మనం మతంగా చేసుకుందాం. అలాగే రానున్న రోజుల్లో మనం పనిచేసేది మన దేశం కోసం, ముఖ్యంగా మన ప్రజల కోసం. కాబట్టి మన ఆంధ్ర అయినా తెలంగాణ అయినా ప్రతి రాష్ట్ర యువకులందరూ కూడా, కార్యకర్తలందరూ కూడా, అలాగే ప్రజలందరూ కూడా నరేంద్ర మోదీ గారు చేసిన ప్రతి పని కూడా చూసి రానున్న రోజుల్లో మన బీజేపీ పార్టీ ఎక్కడున్నా సరే అందరూ కూడా ఆదరించి నరేంద్ర మోదీ గారిని అఖండ మెజార్టీతో గెలిపించే దిశగా పనిచేయాలని చెప్పి అందరినీ కూడా చేతులు జోడించి వేడుకుంటున్నాను మిత్రులారా. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్, జై శ్రీరామ్.